Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా 119వ కీర్తన, 119వ కీర్తన 11వ వచన భాగాన్ని చదువుకుందాం. నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. చూడండి ప్రియులారా, పాపము చెయ్యకూడదు, పాపము అనేది నా జీవితంలో ఉండకూడదు, పొరపాట్లు అనేది నా జీవితంలో ఉండకూడదు అంటే ఏం చేయాలా? తప్పిదములు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆజ్ఞను అతిక్రమించకుండా ఉండాలంటే ఏం చేయాలా? రక్షణ పొందినది మొదలుకొని పరమునకు చేరేంత వరకు ఆ పరమతండ్రితో కలిసి పరలోక విందులో, పరలోక ఆ ప్రేమ విందులో పాలు పంపులు ఆయనతో కలిసి చేసేంత పర్యంత వరకు మనం పాపము చేయకుండా ఉండాలంటే ఏం చేయాలా? ఏం చేస్తే మనం పాపము చేయకుండా ఉండగలము అని అంటే వాక్యం ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని వాక్యం సెలవిస్తుంది. పాపం అంటే ఏంటి? మనలో ఉన్నటువంటి బలహీనతలు, దేవుని ఆజ్ఞను అతిక్రమించుట. దేవుని ఆజ్ఞను అతిక్రమించుటే పాపం. చెప్పిన మాట వినకపోతే ఏ పాపం. కనుక ఆదాము చెప్పిన మాట వినలేదు గనక ఆజ్ఞ అతిక్రమించి వేశాడు. సమూయేలు దేవుడు చెప్పినటువంటి మాటలు సౌలుకు తెలియజేసినప్పుడు సౌలు ఆ మాటలు వినకుండగా, సౌలు రాజు ఆ మాటలు వినకుండగా బలులు అర్పించటానికి వచ్చినప్పుడు అప్పుడు ప్రవక్త దేవుని యొక్క సందేశాన్ని సౌలుకు వినిపిస్తాడు. మాట వినుట శ్రేష్టమా? చాలా జాగ్రత్తగా వినండి. మాట వినుట శ్రేష్టమా, బలులు అర్పించుట శ్రేష్టమా? అంటే బలులు అర్పించడం శ్రేష్టమైతే ఇప్పటికి మనం బలులు అర్పించవలసిందే, యేసుక్రీస్తు వాళ్ళు రావాల్సిన అవసరం కూడా లేదు. కానీ ప్రియులార, వాక్యం సెలవిస్తుంది, మాట వినుట బహు శ్రేష్టకరమైనది. ఆ మాట ఎప్పుడైతే వింటామో, ఆ మాటలు ఎప్పుడైతే మన హృదయంలో ఉంటాయో అప్పుడు పాపము చేయటానికి, చెడు చేయటానికి అవకాశమే లేదు అనే విషయాన్ని వాక్యం సెలవిస్తుంది. మరి పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలా? వాక్యం వినాలి, దేవుని మాటలు వినాలా. ఆ వాక్యం నీ హృదయంలో ఉండాలి. ఆ వాక్యం నీ హృదయంలో ఉండకుండా సాతానుడు వచ్చి ఎత్తుకుపోతున్నాడా? సాతానుడు ఒకవేళ వచ్చి నీ హృదయంలో నుంచి ఎత్తుకొని పోతే వాక్యం నీలో ఉండదు. ఆదివారం వాక్యం వింటావు, శుక్రవారం వాక్యం వింటావు, మిగతా గృహ కూడికల వాక్యం వింటావు, ప్రతిరోజు వాక్యాలు వింటూ ఉన్నావు. విన్న వాక్యాలు ఎక్కడ పెడుతున్నావు?
అన్నం తింటున్నాం, ఎంత అన్నం తిన్నా రోజు రోజుకు బక్క చిక్కిపోయామనుకోండి, రోజు రోజుకు బక్క చిక్కిపోయామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అప్పుడు మన స్థితి ఎలా ఉంటుంది? చూసే వాళ్ళందరూ ఏమంటారు? ఏరా అన్నం తినట్లేదా, ఏంటమ్మా అన్నం తినట్లేదా అని పలకరిస్తారు. ఏంటి అలా అయిపోతున్నావేంటి అని అంటారు. ఆధ్యాత్మికమైన జీవితంలో నువ్వు ఎదగాలంటే, బలముగా ఉండాలంటే, నువ్వు శరీర సంబంధులుగా జీవించకూడదనంటే నువ్వేం చేయాలా? బలమైన ఆహారం తినాలి. పప్పన్నాలు ఎన్ని రోజులు తింటావు? పెరుగన్నం ఎన్ని రోజులు తింటావు? పాలతో ఎన్ని రోజులు అన్నం తింటావు? అపోస్తలుడైన పౌలు అంటాడు, నువ్వు పాలతో పెరుగుతో తిన్నంత కాలం పసిబాలుడవే, దేవునిలో ఎదిగిన వాడవు కాదు. కాలమును బట్టి చూస్తే ఈరోజు మీరు బోధకులుగా ఉండవలసిన వారు ఇంకనూ బలహీనులై శరీరదారులై ఉన్నారు అని అంటాడు ఆయన. కనుక బలమైన, దృఢమైన, శక్తివంతమైన యోధులముగా మనం ఉండాలంటే వాక్యం మన నరనరాలలో జీర్ణించుకపోవాలి. వినే మాటలన్నీ మన హృదయంలో ఉండాలి. ఒక 5 సంవత్సరాల కింద ఫలానా వాడి మాటలు తిట్టాడంటారు, ఈ మాటలు అన్నారంటారు. ఆ ఫలానా రోజు వారం తర్వాత, 10 రోజుల తర్వాత, నెల తర్వాత కూర్చున్నప్పుడు ఫలానా రోజు నువ్వు ఈ మాటలు అన్నావు కదా అని గుర్తు చేస్తారు. అయితే మరి వాక్యం ఎందుకు గుర్తుండదు? ఆ వాక్యం మనలో ఉండలేదు గనక, ఆ వాక్యం మనకు గుర్తుండలేదు గనక, ఆ వాక్యంలో మనం ఉండట్లేదు గనక మనం తప్పిపోతున్నాము, లేక దేవునికి దూరం అవుతున్నాము అని వాక్యం సెలవిస్తుంది. వాక్యం సెలవిస్తుంది, ప్రార్థన చేయకపోతే ఏ పాపం అని కూడా వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన ఎందుకు చేయట్లేము? ప్రార్థన ఎందుకు మోకాళ్ళు ఉంచట్లేదంటే మనలో వాక్యం ఉండట్లేదు. చూడండి ప్రియులారా, మనం తప్పిపోకుండా, చెడిపోకుండా, దేవునికి దూరం అవ్వకుండా, పాపము చేయకుండా బ్రతకాలంటే హృదయము నిండా వాక్యం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి, కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాం. వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో నున్నది, వారి అడుగులు జారవు. అడుగులు జారవు, అడుగులు తడబడవు, అడుగులు జారి కింద పడిపోరు. ఎందుకంటే వారి హృదయములో ధర్మశాస్త్రం ఉన్నది. నీ హృదయములో దేవుని మాటలు, నీ హృదయములో దేవుని వాక్కు, నీ హృదయములో దేవుని దర్శనం, నీ హృదయములో దేవుని యొక్క ప్రణాళిక, నీ హృదయము నిండా దేవుని యొక్క సంఘ క్రమం నిండి ఉంటే నీ జీవితం ఉన్నతమైన శిఖరాలు ఎక్కుతుంది. పాపం వైపు, బలహీనతల వైపు, లోకం వైపు వెళ్ళదు, లోక ఇచ్చల వైపు, లోక ఆశల వైపు వెళ్ళదు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు ఎందుకు తప్పిపోతున్నావు? ఎందుకు క్రమమైన జీవితం లేదు? ఎందుకు బలహీనమైపోతున్నావు? ఎందుకు లోపాల్లో ఉన్నావు? ఎందుకు పాపములో ఉన్నావు అంటే వాక్యానికి నీ హృదయంలో చోటు లేదు. ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా వాక్యం చదవనిక రాదు, ప్రార్థన చేయనిక రాదు, సంఘం నిలబడి సాక్ష్యం చెప్పనిక రాదు, పాటలు పాడనిక రాదు. ఇంకా బలహీనమైన స్థితి నీకు ఎందుకంటే వాక్యం నీలో పని చేయట్లేదు, వాక్యం నీలో పని చేయట్లేదు. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సమృద్ధిగా నివసింపనీయుడి. వాక్యం ఏదైతే ఒక అంశం తీసుకొని సేవకులు, సేవకురాలు, విశ్వాసులు, పరిచారకులు ఎవరైతే నీకు వాక్యం అందిస్తూ ఉన్నారో, దేవుని మాటలు చెప్తూ ఉన్నారో, ఆ చెప్పేటువంటి మాటలన్నీ సమృద్ధిగా నీలో ఉండాలట. అన్నం పెట్టుకుంటావు తినడానికి, టిఫిన్ ముందు పెట్టుకుంటావు తినడానికి, చాయ్ పెట్టుకుంటావు తాగడానికి, కూల్ డ్రింక్స్ పెట్టుకుంటావు తాగడానికి, జ్యూస్ పెట్టుకుంటావు తాగడానికి. కొంచెం తాగి అలా పాడేస్తావా? కొంచెం తిని అలా పాడేస్తావా? సంపూర్తిగా తింటావా? ఒకసారి నిన్ను నీవే ఆలోచించుకో. వాక్యం ఏం చెప్పుకున్నామంటే, చెప్పుకున్న రెండు అంశాలలో ఒక అంశం సరిగ్గా గుర్తుండదు. వాక్యము నీ హృదయములో ఒకనికొకడు బుద్ధి చెప్పుకొని క్షేమకరమైన ఆధ్యాత్మికమైన ఎదుగుదల జీవితం జీవించాలంటే వాక్యము హృదయములో సమృద్ధిగా ఉండాలట, సమృద్ధిగా ఉండాలట. నీ ఇంట్లో తినడానికి సరి అయిన వస్తువులు లేవనుకో, నువ్వు ఎలా ఇబ్బంది పడతావో. ధరించుకోవడానికి సరి అయిన వస్త్రాలు లేవంటే నువ్వు ఎలా ఇబ్బంది పడతావో. ఆదివారము ఒక తెల్ల బట్టలు వస్త్రాలు లేకపోతే సంఘానికి వెళ్ళడానికి నువ్వు ఎంత ఇబ్బంది పడతావో. ఆదివారం మంచి మంచి కలర్ డ్రెస్సులు లేకపోతే నువ్వు ఎంత ఇబ్బంది పడతావో. అలా వాక్యము నీకు సరిపడలేకపోతే అలాగే ఇబ్బంది పడతావు. తినడానికి ఆహారం లేకపోతే నువ్వు ఎలా ఇబ్బంది పడతావో, ఆత్మీయ ఆహారం నీకు లేకపోతే సమృద్ధిగా అలా ఇబ్బంది పడతావు. కనుక ప్రియమైనటువంటి వారులారా, వాక్యము నీ హృదయము నిండా, నీ జీవితము నిండా, నీ బ్రతుకు నిండా సమృద్ధిగా ఉండాలని వాక్యములు సెలవిస్తున్నాయి. చూడండి, కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుకు నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములలో ఉన్నది. దేవుని వాక్యము జీవం గలదై అది రెండంచుల ఖడ్గము కంటే బలము కలిగినదై మూలుగలలోనికి సైతము దూసుకొని వెళ్తూ ఉన్నది, కఠినాత్మలను మారుస్తూ ఉన్నది, బండను బద్ద చేయే సుత్తగల మాటలు ఇవి, అగ్ని వంటి మాటలు ఇవి, అంతర్యములోనికి వెళ్ళేవి. కొంతమంది అంటుంటారు, వాళ్ళు మాట్లాడిన మాటలకు నా గుండెలు బద్దలైపోయాయి. దేవుడు ఇంతగా మాట్లాడుతుంటే మీ గుండెలు ఎందుకు ఇంకా కఠినమవుతున్నాయి? ఇశ్రాయేలుల గురించి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే చుట్టుపక్కల దేశాలు విన్నప్పుడు 5 దేశాల ప్రజలు గుండెలు కరిగిపోయాయట.
గుండెలు కరిగిపోయాయి దేవుని గురించి విన్నప్పుడు. అయ్యో, ఐగుప్తును చీల్చివేసి ఐగుప్తులో నుంచి ఇజ్రాయేల్ ప్రజలను తీసుకుని వచ్చి ఐగుప్తులో నుండి వస్తున్నటువంటి ఆ ప్రజలు ఎర్ర సముద్రము చీల్చివేసి బలమైన బాహుబలము చేత తీసుకుని వస్తున్న వారి దేవుడు గొప్ప దేవుడు, యుద్ధశీరుడు అని చెప్పి ఆ దేవుని గురించిన విన్న మాటలు విన్నటువంటి వారు బలమును శక్తిని తెలుసుకున్న వారు గడగడ గడగడ వణికిపోతున్నారు. నువ్వు నీ దేవుని గురించి విన్నావు. ఏం విన్నావు? ఏం విన్నావు నీ దేవుని గురించి? నీ కొరకు తన కొరడా దెబ్బలు తిన్నాడు, నీ కొరకు అవమానాలు భరించాడు, నీ కొరకు శ్రమలు సహించాడు, కొరడా దెబ్బలు తిన్న, ముళ్ళ కిరీటం తిన్నాడు, మోపై ఉమ్ము వేసుకున్నాడు, ఇన్ని చేశాడు నీ కొరకు. ఇంత త్యాగము ఆయన రక్తధార పోస్తూ ఉండగా ఆ ప్రేమ నీకు అర్థం కాకుండా నీ హృదయం ఇంకా కఠినమవుతూ పాపములో జీవిస్తున్నావు. దానికి గల కారణం ఏంటో తెలుసా? నీ హృదయం దేవుని ఎదుట సరి అయినదిగా లేదు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, హృదయాన్ని సరి చేసుకుందాం. దేవుని ప్రేమ చేత ఆయన త్యాగమును మన హృదయంలో భద్రం చేసుకుందాం. ఆయన ప్రేమను భద్రం చేసుకుందాం. ఆయన రక్తధారలతో మన హృదయాన్ని కడుక్కుందాం. మన హృదయం నిండా నిలువెల్లా ఆయన వాక్యముతో నింపబడిన వారమై పాపమునకు దూరముగా ఉందాం. నా అడుగులు జారలేదని వాక్యం సరే. ఎందుకు? మనం తప్పిపోకుండా ఆయన రాకడ వరకు నమ్మకంగా జీవించాలంటే విన్న ప్రతి వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుందాం. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చి మనల్ని ఆయన రాకడ పర్యంత వరకు వాక్యము చేత భద్రపరిచి నిలబెట్టి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.